మన ఆర్మూర్ మండల ప్రజలకు తెలియజేయడం ఏమనగా, మీకు ఏదైనా చెట్టుతో ఇబ్బందిగా ఉంటే ఫారెస్ట్ వారి పర్మిషన్ తీసుకుని మాత్రమే దాన్ని కొట్టివేయగలను. లేనిచో వారి మీద నోటీసులు ఇచ్చి ఫైన్ వేయబడును. కాబట్టి ప్రజలందరూ గమనించి ఏదైనా మీకు ఏ చెట్టుతో ఇబ్బంది ఉంటే మాత్రము ఫారెస్ట్ వారి పర్మిషన్ తీసుకున్న తర్వాతనే దాన్ని కొట్టగలరు. విషయం ఏమిటంటే, మన మండలంలోని ఎక్కడైనా కానీ చెట్లు నరకడం ఒకవేళ మా దృష్టికి వస్తే మాత్రం వారిపై కఠిన చర్యలు ఉంటాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆ చెట్లని నరకకుండా అందరూ కూడా దానికి మాకు కోఆపరేషన్ చేయగలరని కోరుచున్నాము. అట్లాగే ఈ వర్షాకాలము మీకు ఏదైనా చెట్లు అవసరం ఉంటే మా మండలంలో మా నర్సరీ నుంచి మీకు ఆ చెట్లను ఇంటింటికి కూడా మేము సప్లై చేస్తాము. కాబట్టి మీకు చెట్లు ఏమైనా కావాలనుకుంటే మాత్రము మా గ్రామ పంచాయతీ సెక్రటరీ వద్ద మీరు నమోదు చేసుకోగలరు.